అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరం కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచరించడం వలన ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించును. అయినప్పటికీ 2024లో కర్కాటక రాశి వారికి గురుని అనుకూల ప్రభావం చేత వారి యొక్క సంకల్పంతో శుభ ఫలితాలు పొందే సూచనలు కనబడుతున్నాయని జ్యోతిష పండితులు తెలిపారు. కర్కాటక రాశి వారికి 2024లో జనవరి నుండి ఏప్రిల్ వరకు శని అష్టమంలో, గురుడు దశమంలో సంచరించడం వలన మధ్యస్థ ఫలితాలు కలుగును. 2024 మే నుండి గురుడు లాభస్థానంలో అనుకూలంగా వ్యవహరించడం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా లాభాలు చేకూరుతాయి. కోర్టు వ్యవహారాలు వంటి వాటిలో కొంత అనుకూల ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. 2024 ప్రథమార్థంలో కర్కాటక రాశి వారు ఆరోగ్య, కుటుంబ విషయాలలో జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నారు. మొత్తం మీద కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ 2024 సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. కర్కాటక రాశి వారి ప్రేమ జీవితం 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంత కలిసి రావు. ఆరోగ్య సమస్యలు, ఒత్తిళ్లు వేధిస్తాయి. ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో 2024 సంవత్సరంలో మీ యొక్క భాగస్వామితో భేదాభిప్రాయాలు కలిగే సూచనలు అధికంగా ఉన్నాయి. మానసిక ఒత్తిళ్లు, శారీరక శ్రమ ఇబ్బంది పెట్టును. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మవద్దని సూచన. కర్కాటక రాశి వారి ఆర్థిక జీవితం 2024వ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ద్వితీయార్థము జూన్ నుండి డిసెంబర్ సమయంలో అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. 2024లో ఆర్థిక పరంగా పురోగతిని పొందుతారు. ఆరోగ్య విషయాల కోసం, కుటుంబ సమస్యల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేయాల్సి వస్తుంది. కర్కాటక రాశి వారి కెరీర్ జీవితం గత కొంతకాలంతో పోల్చుకుంటే కర్కాటక రాశి వారికి 2024వ సంవత్సరం కెరీర్ పరంగా అనుకూలించును. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురుని అనుకూలత వలన నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి కలుగుతుంది. మొత్తం మీద కర్కాటక రాశి వారికి 2024 సంవత్సరం కెరీర్ పరంగా అనుకూల ఫలితాలు కలిగిస్తున్నాయి. కర్కాటక రాశి వారి ఆరోగ్య జీవితం 2024 సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. అష్టమ శని ప్రభావం చేత కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ఈ సంవత్సరము వారి స్వంత ఆరోగ్యం కావచ్చు మరియు కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆరోగ్య విషయాలు కావచ్చు, ఖచ్చితమైన జాగ్రత్తలు వహించడం మంచిది. ఈ రాశివారు ఆరోగ్యాభివృద్ధి కోసం దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం మంచిది. కర్కాటక రాశివారు చేయవలసిన పరిహారాలు: కర్కాటక రాశివారు 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం శ్రేయస్కరం. వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం, అలాగే శివాలయంలో శివునికి అభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. గమనిక: ఈ రాశిలో ఇచ్చిన ఫలితాలు అన్నీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన తేదీ, సమయం బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వివరాలను ఉపయోగించి జ్యోతిష నిపుణుణ్ణి సంప్రదించండి.